Hello students, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. ఈ రోజు ఒక కొత్త వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఎస్ఐ తెలంగాణ రాబోయేటటువంటి ఎస్ఐ నోటిఫికేషన్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ వీడియో. ఎవరైతే నెక్స్ట్ ఎస్ఐ టార్గెట్ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. సో మొత్తం చూడండి, ఈ వీడియో చూస్తే మీకు మొత్తం అవగాహన అనేది వస్తుంది. ఎందుకంటే నీకు ఎస్ఐ జాబ్ కొట్టాలంటే నీకు ఎన్ని మార్క్స్ రావాలి, ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే క్వాలిఫై అవుతారు, మెయిన్ ఎగ్జామ్కి వచ్చేసి మీకు ఎగ్జామ్ 400 ఉంటే నీకు ఎన్ని మార్క్స్ రావాలి, ఇంగ్లీష్ అండ్ తెలుగు వచ్చేసి క్వాలిఫై మార్క్స్ ఉంటాయి. సో అది క్వాలిఫై అయితేనే మళ్ళీ మెయిన్ మనకి 400 పేపర్ దిద్దుతారు. అలా దిద్దిన తర్వాత దాంట్లో స్కోరింగ్ ఎంత రావాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఎస్ఐ టార్గెట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. సో ఎవరైతే మన వీడియోని ఫస్ట్ ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ప్రతి వీడియోస్, ప్రతి అప్డేట్స్ అనేది మీకు వస్తుంది. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది, ఓకేనా? ఎందుకంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుందో తెలియదు, ఓకే, ఎలా చదివితే జాబ్ వస్తుందో తెలియదు. అంటే పాత వాళ్ళకు ఓకే, ఆల్రెడీ దీని మీద ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళకైతే ఓకే. కొత్తగా ఇప్పుడు నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ పడబోయే నోటిఫికేషన్కి ఎవరైతే ఎస్ఐ టార్గెట్ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి అనేది ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. సో చూడండి, సబ్జెక్టులు పోలీస్ ఎస్ఐకైనా కానిస్టేబుల్ కైనా సేమ్ సబ్జెక్ట్సే ఉంటాయి. ఓకే, మీరు అప్లై చేసుకునేటప్పుడు ఎస్ఐ అప్లై చేసుకుంటారు, కానిస్టేబుల్ అప్లై చేసుకుంటారు. కానిస్టేబుల్ అనేది ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి, ఎస్ఐ అనేది తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఒక 1000 లోపులో ఉంటాయి. 400 ఇవ్వచ్చు, 500 ఇవ్వచ్చు, 600 ఇవ్వచ్చు. సో ఆ ఇచ్చిన నోటిఫికేషన్ ఆ వేకెన్సీస్ అనేది మనకి టార్గెట్ అనమాట. సో తక్కువ వేకెన్సీస్ ఉన్నప్పుడు మనకి కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది, అంటే కట్టా మార్క్స్ పెరుగుతూ ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ అప్లై చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి. సో రెండింటికి అప్లై చేస్తారు, మీరు రెండింటికి అప్లై చేస్తే మంచిది, ఎందుకంటే ఒకవేళ అది రాకపోయినా కానిస్టేబుల్ వస్తుంది. ఓకే, ఏదైనా గవర్నమెంట్ జాబ్ కావాలి మనకి. ఓకే, ప్రైవేట్ జాబ్స్ అనేది చాలా తక్కువ శాలరీలు వస్తాయి. ఓకే, ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉంటుందో తెలియదు కాబట్టి గవర్నమెంట్ జాబ్ టార్గెట్ అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. ఓకే, చూడండి, ఇక్కడ మనకి తెలంగాణ సబ్-ఇన్‌స్పెక్టర్ ఎస్ఐకి మనకు జాబ్ కొట్టాలి అంటే ఎన్ని మార్క్స్ రావాలనేది ఈ వీడియో మొత్తం. ఓకే, నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. సో దానికి ఇప్పుడు నుంచైనా మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఓకే, ఒక సిస్టమేటిక్గా స్టార్ట్ చేస్తే మీకు ఎస్ఐ జాబ్ కొట్టడం అనేది చాలా ఈజీగానే ఉంటుంది. ఎవరికైతే సబ్జెక్టు అయితే దాని మీద ఎవరైతే ఏ సబ్జెక్ట్ అయితే మీకు మంచి ఇంట్రెస్ట్ ఉంటుందో అది ఎక్కువ స్కోరింగ్ తెచ్చుకునే విధంగా చదువుకోవాలి. ఎవరికైతే కొంచెం సబ్జెక్ట్ కన్ఫ్యూజ్గా కొంచెం ఇంట్రెస్ట్గా ఒక సబ్జెక్ట్ మీద ఉండదు, అన్ని సబ్జెక్టుల మీద ఎవరికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కొన్ని సబ్జెక్టులు ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి, కొన్ని సబ్జెక్టులు బోర్ కొడుతూ ఉంటుంది. ఎంత చదివినా కానీ కొంచెం ఒక తీరుగా ఉంటుంది మీకు. ఓకే, అటువంటి సబ్జెక్ట్ స్కోరింగ్ తెచ్చుకోండి, మామూలు స్కోరు.
ఎవరికైతే సబ్జెక్టులు బాగా వస్తుందో వాళ్ళకి ఎక్కువ స్కోరింగ్ తెచ్చుకుంటే మీకు ఆ కాంపిటీషన్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ అనేది మన RAGHAVENDRA COACHING CENTERలో every Monday new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఎస్ఐకి సంబంధించి సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి, కానిస్టేబుల్కి సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో అటు ఇటుగా 100 ఎగ్జామ్స్ అనేది పెట్టడం జరుగుతుంది RAGHAVENDRA COACHING CENTERలో. ఎవరైతే సబ్జెక్ట్ మొత్తం ఫినిష్ చేసుకొని ఎగ్జామ్స్ డైలీ రాస్తారో రేపు నోటిఫికేషన్ పడిన కాడ నుంచి డే బై డే ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. ప్లస్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అవన్నీ ఆల్రెడీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అటువంటి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఎన్ని మార్క్స్ వస్తాయి, ఈ రోజు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, రేపు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, అవే సబ్జెక్టులు, అవే టాపిక్స్, అవే సంబంధించిన క్వశ్చన్స్ రేపు ఎగ్జామ్స్ అడిగే టైం ఉంటుందన్నమాట. అదే అటువంటి సబ్జెక్టులు అటువంటి క్వశ్చన్స్ అడుగుతారు నెక్స్ట్. ఓకే, మోడల్స్ అవే వస్తాయి, నెంబరింగ్ మారుతుందేమో. జీకే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అయితే అవే క్వశ్చన్స్ రావచ్చు ఒక్కోసారి. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాస్తే రోజు మీకు అవే క్వశ్చన్స్ తగులుతూ ఉంటే ఈజీగా మీరు ఆ టార్గెట్ అనేది రీచ్ అయిపోతారు, అంటే కటా మార్క్స్ రీచ్ అయిపోతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్స్కి స్టార్ట్ చేస్తారో వాళ్ళకైతే చాలా ఈజీగా జాబ్ వస్తుందండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడే మాత్రమే మీరు వచ్చేసి ఆ 3 మంత్స్ కోచింగ్ అయిపోయి ఎగ్జామ్స్ ఎప్పుడు రాస్తారో మీరు ఒకసారి ఆలోచించండి. ఓకే, న్యూ బ్యాచ్ అనేది ఎవ్రీ మండే స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. సబ్జెక్ట్ తొందరగా కంప్లీట్ చేసుకుని మీరు ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయిపోతే మీకు ఈజీగా రేపు ఎగ్జామ్లో టార్గెట్ అనేది రీచ్ అవుతుంది. ఓకే, ఎవరైతే అడ్మిషన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు మన నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. 50 ఎగ్జామ్స్ కానిస్టేబుల్కి, 50 ఎగ్జామ్ ఎస్ఐకి. ఓకే, 100 ఎగ్జామ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. రేపు నోటిఫికేషన్ పడిన తర్వాత, ఇప్పుడంటే వీక్లీ వీక్లీ ఎగ్జామ్స్ పెడుతున్నాము, రేపు నోటిఫికేషన్ పడిన తర్వాత డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. ఓకే, చాలా బిజీ బిజీగా అయిపోతారు. ఓకే, ఇది అనేది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే ఆలోచించుకొని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయడానికి చూసుకోండి. ఓకే, చూడండి, నెక్స్ట్ మనం కటా మార్క్స్ ఏ ఏ డిస్టిక్ ఏ జోన్కి ఎలా కటా మార్క్స్ అనేది ఉందో దీంట్లో చూస్తే మీకు ఓకే ఇంత టార్గెట్ పెట్టుకుంటే రేపు మనకు జాబ్ వస్తుందా అంటే అది లాస్ట్ టైము కటా మార్క్స్. ఓకే, నెక్స్ట్ పెరగవచ్చు తగ్గవచ్చు, మనకి ఆ టార్గెట్ అనేది అంత మార్క్స్ వస్తేనే జాబ్ వస్తుంది అనేది మనకి ఐడియా ఉండాలి కాబట్టి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓకే, చూడండి ఇక్కడ ఇది వచ్చేసి మనకి జోన్ 1 కాళేశ్వరం జోన్లో లాస్ట్ ఇయర్ సివిల్ ఎస్ఐకి కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఓపెన్లో వచ్చేసి 272, 272, 400కి 272 వస్తే మీకు ఓపెన్లో జాబ్ వస్తుంది. ఓకే, అలాగే మీకు ఓసీఐ ఉంటే ఓపెన్ కేటగిరీ అంటే ఇది వచ్చేసి 5% ఎవరైనా వేరే ఏపీ వాళ్ళు రాసుకున్న ఆ 5% ఇక్కడ 272 కంటే ఎక్కువ ఉంటే ఆ 5%లో వాళ్ళకు కూడా మీకు జాబ్ వస్తుంది. ఓకే, అలాగే మనకి కూడా జాబ్ వస్తుంది అందులో ఉంటే. అంటే ఓపెన్ అంటే 5% అంటే నాన్ లోకల్ కూడా రాసుకోవచ్చు అనమాట, వేరే డిస్టిక్ కూడా. ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ, అదొక క్యాష్, ఓసీ క్యాస్ట్ కాదండి, ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీలో అందరూ వస్తారు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్. ఈ మార్క్స్ ఎవరైతే టార్గెట్ రీచ్ అయిపోతారో వాళ్ళు కంపల్సరీగా ఓపెన్లోనే కొట్టుకుంటారు. వాళ్ళు వచ్చేసి మీకు 255, ఇక్కడ చూడండి, ఏజ్ కూడా 18/7/1996 ఏజ్ నుంచి ఎబోవ్ ఉన్న వాళ్ళకే ఇస్తారు. ఒక ఫర్ సపోజ్ మీ ఇద్దరికి సేమ్ మార్క్స్ వస్తే మీ ఏజ్ తక్కువ ఉందనుకోండి, వేరే వాడికి ఇచ్చేస్తారు ఆ జాబ్. ఓకే, అందుకే స్కోరింగ్ అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అందులో ఉమెన్స్ వచ్చేసి 241 వస్తే జాబ్ వచ్చినట్టే. ఎవరికి? కాళేశ్వరం జోన్ 1కి, కాళేశ్వరం జోన్ 1 కాళేశ్వరంకి ఎవరైతే ఉంటారో లాస్ట్ టైం చూడండి, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 247, 1996 అనేది డేట్ ఆఫ్ బర్త్ పెట్టాడు ఎండింగ్. ఓకే, అదే ఉమెన్స్కి వచ్చేసి 207 వస్తే జాబ్ వచ్చినట్టు. 400కి హాఫ్ మార్క్స్ వస్తే ఈడబ్ల్యూఎస్లో జాబ్ వచ్చినట్టే. అదే ఉమెన్స్కి ఓపెన్లో అయితే 241 వస్తే జాబ్ వచ్చినట్టు. అదే జనరల్ అంటే మేల్ క్యాండిడేట్కి వచ్చేసి 255. ఓకే, అలాగే బీసీఏకి 243. ఓకే, 1993 ఎండింగ్ డేట్ పెట్టాడు, డేట్ ఆఫ్ బర్త్. ఓకే, అది చూసుకోవాలి. అలాగే బీసీఏ ఉమెన్స్కి వచ్చేసి 239, 239 వస్తే జాబ్ వస్తుంది. అలాగే బీసీబీకి 254, 235 ఉమెన్స్కి. అలాగే ఇక్కడ ఏజ్ వచ్చేసి ఉమెన్స్కి అయితే 2000 పెట్టాడు, అదే జెంట్స్కి అయితే 1994 పెట్టాడు. బీసీసీకి వచ్చేసి 204. ఓకే, 204 వస్తే జాబ్ వచ్చినట్టు. బీసీడీకి 250 వచ్చాడు. అలాగే బీసీఈకి 222, అలాగే ఎస్సీకి వచ్చేసి 226, ఎస్టీకి వచ్చేసి 241. ఇక్కడ చూడండి, బీసీసీకి అనేది తక్కువ ఉంది, తర్వాత వచ్చేసి బీసీఈకి వచ్చేసి తక్కువ ఉంది దీంట్లో, తర్వాత ఎస్సీకి వచ్చేసి తక్కువ ఉంది. కాళేశ్వరం జోన్లో ఈ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకైతేనే తక్కువ ఉంది. ఓకే, చూసుకొని ఈసారి మనకి 226 వస్తే జాబ్ వస్తుంది అని ఫిక్స్ అవ్వకండి. ఈసారి 230 పోవచ్చు, 240 పోవచ్చు. మనకి టార్గెట్ అనేది 250 ఎబో పెట్టుకొని రావాలి. ఇప్పుడు దీని ప్రకారం చూసుకుంటే 250 ఎబో పెట్టుకొని మన టార్గెట్ పెట్టుకొని వస్తే మన టార్గెట్లో ఉంటాము, ఎస్ఐ జాబ్ అనేది పక్కాగా కొడతాం. అయినా చదవాలంటే కష్టపడాలి, కష్టపడితేనే ఈ టార్గెట్లో ఉంటాం. ఓకే, ఇది చూడండి. ఓకే, మొత్తం అర్థమైంది కదా. ఇది వచ్చేసి కాళేశ్వరం జోన్. నెక్స్ట్ వచ్చేసి ఇది zone 2 Basara. Okay, zone 2 Basara వచ్చేసి చూడండి, ఇక్కడ దీంట్లో వచ్చేసి 5% ఓపెన్ అయితే 258 రావాలి, 1995 cut date of birth cut off. OC వచ్చేసి 257, 231 ఉమెన్స్కి, 231 ఉమెన్స్ ఓపెన్ కేటగిరీలో 231 అబోవ్ వస్తే ఉమెన్స్కి ఎవరికైనా ఓపెన్లోనే జాబ్ వస్తుంది. ఏ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకైనా ఈ మార్క్స్ వస్తే వాళ్ళకి ఆ జాబ్ ఇచ్చేస్తారు. అలాగే ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 239, 225. ఓకే, ఏజ్ కూడా ఇస్తారు కింద, ఆ ఏజ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే ఇస్తారు. ఓకే, బీసీఏకి వచ్చేసి 236, 211 ఉమెన్స్కి వచ్చేసి, బీసీబీకి వచ్చేసి 253 జెంట్స్కి, 225 లేడీస్కి, బీసీసీ వచ్చేసి 199, చాలా తక్కువ ఉంది. బీసీడీకి వచ్చేసి 252, అలాగే బీసీఈకి వచ్చేసి 235, అలాగే ఎస్సీకి వచ్చేసి 228, ఎస్టీకి వచ్చేసి 240, అలాగే ఎస్సీకి వచ్చేసి 226 అనమాట లేడీస్కి, అలాగే 216 వచ్చేసి ఉమెన్స్కి. ఈ కటా మార్క్స్ కంటే ఎక్కువ మార్క్స్ వస్తే మీకు ఈ రిజర్వేషన్లో కంపల్సరీ జాబ్ వస్తుంది. కటా మార్క్స్ అనేది ఈ విధంగా పెట్టాడు. దీనికి ఇది బాసర జోన్ 2 బాసర. ఓకే, చూడండి ఇక్కడ దీంట్లో వచ్చేసి మీ కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి మీకు ఎవరికి తక్కువ ఉంది? బీసీసీకే తక్కువ ఉంది. ఓకే, దీంట్లో బీసీసీకే తక్కువ ఉంది, మిగతా నెక్స్ట్ వచ్చేసి ఎస్సీకి వచ్చేసి తక్కువ ఉంది. సో ఈ టార్గెట్ పెట్టుకొని ఈ బాసర జోన్ వాళ్ళు నెక్స్ట్ టైం ఎస్ఐ జాబ్ కొట్టాలనుకుంటే ఈ టార్గెట్ కంటే, అంటే ఈ మార్క్స్ కంటే ఎక్కువ మార్క్స్ టార్గెట్ పెట్టుకుని వస్తేనే మీకు ఎస్ఐ జాబ్ అనేది వస్తుంది. ఓకే, చూడండి ఇక్కడ నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల. రాజన్న సిరిసిల్ల జోన్కి వచ్చేసి ఓపెన్ లో అయితే 5% ఓపెన్ లో వచ్చేసి 267 పెట్టాడు కట్ ఆఫ్. అలాగే ఓసీకి వచ్చేసి 262, 236 ఉమెన్స్. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా 1995, 1996 అలా డేట్ ఆఫ్ బర్త్ కూడా పెడతాడు. అంతకంటే అంతకు ముందు అంటే ఆ డేట్ అనమాట ఎండింగ్ అనమాట. తర్వాత 26/3/1996 వచ్చినా కానీ జాబ్ రాదు. ఓకే, అలాగే ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 254, 236 ఉమెన్స్కి, 254 వచ్చేసి జెంట్స్కి, బీసీ వచ్చేసి 238, ఓకే, లేడీస్కి వచ్చేసి 235, బీసీబీకి వచ్చేసి 256, ఇక్కడ బీసీబీకి ఎక్కువ ఉంది 233 లేడీస్కి. ఓకే, బీసీసీకి వచ్చేసి 223, అలాగే బీసీడీకి వచ్చేసి 258, అలాగే బీసీఈకి వచ్చేసి 242, అలాగే ఎస్సీకి వచ్చేసి 238, ఎస్టీకి వచ్చేసి 242. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరికైతే తక్కువ ఉంది ఇక్కడ చూడండి 220 బీసీసీకి తక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీకి తక్కువ ఉంది ఇక్కడ. ఓకే, అలాగే ఈడబ్ల్యూఎస్ కూడా లేదు. ఓకే, అందరికీ ఎక్కువే ఉంది. సో ఈ టార్గెట్ పెట్టుకొని ఇంత రీచ్ అయితేనే, ఎక్కువ అయితే వస్తేనే ఈసారి మార్క్స్ అనేది వస్తుంది. ఎందుకంటే పోస్ట్ తగ్గాయి అనుకోండి, మార్క్స్ అనేది కంపల్సరీ పెరుగుతాయి. పోస్టులు ఎక్కువ ఉంటేనే కొంచెం మార్క్స్ ఈ విధంగా ఉంటాయి. ఏదైనా కానీ డిపెండింగ్ అప్పుడు ఆ టైంలో ఎగ్జామ్ మీద ఆధారపడి, అప్లికేషన్స్ మీద ఆధారపడి, ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ ఈజీగా వచ్చింది అనుకోండి పేపర్, కట్ మార్క్స్ పెరుగుతుంది. ఎగ్జామ్ హార్డ్గా వచ్చింది అనుకోండి కట్ మార్క్స్ తగ్గుతుంది, అంతే. సబ్జెక్ట్ వచ్చిన వాడికి ఈజీగా హార్డ్ అనేది అవసరం లేదు. ఈజీగా వస్తే మార్క్స్ చాలా పెరుగుతాయి, ఎవరికి బాగా చదువుకున్న వాళ్ళకి, సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి. అదే హార్డ్గా వస్తే కొంచెం మార్క్స్ తగ్గుతాయి అంతే. కంపల్సరీగా అది కాంబినేషన్ అయితే ఉంటాడు వాడు. చూడండి ఇక్కడ జోన్ 4 భద్రాద్రి కొత్తగూడెం. చూడండి ఇక్కడ వచ్చేసరికి ఓసీ ఓపెన్ కేటగిరీలో 261 పెట్టాడు. ఓసీకి వచ్చేసి 261, 233 ఉమెన్స్కి వచ్చేసి, జెంట్స్కి వచ్చేసి 261, ఉమెన్స్కి వచ్చేసి 233. అలాగే ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 246, 217 వచ్చేసి ఉమెన్స్కి, బీసీఏకి వచ్చేసి 242, 230, బీసీబీకి వచ్చేసి 256, 231, బీసీసీకి వచ్చేసి 209, అలాగే బీసీడీకి వచ్చేసి 257, 225 లేడీస్కి, బీసీఈకి వచ్చేసి 248, 217 లేడీస్కి, ఎస్సీకి వచ్చేసి 238, 233 ఉమెన్స్కి, ఎస్టీకి వచ్చేసి 247, 227 ఉమెన్స్కి. ఈ విధంగా మార్క్స్ వస్తేనే మీకు నెక్స్ట్ ఎస్ఐ జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఎవరికి? భద్రాద్రి కొత్తగూడెం జోన్ వాళ్ళకి. సో దీంట్లో వచ్చేసి బీసీసీకి తక్కువ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీకి తక్కువ ఉంది. ఓకే, ఎస్సీకి తక్కువ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరికి లేదు, బీసీఏలో కొంచెం తక్కువ ఉంది అంతే జెంట్స్కి. ఓకే, తర్వాత అందరికీ బాగానే ఉన్నది. 247 అంటే 240 50 అంటే 260 టార్గెట్ పెట్టుకోవాలి. ఎవరు ఈ భద్రాద్రి కొత్తగూడెం వాళ్ళు ఎవరైతే ఉన్న వాళ్ళు ఆ జోన్ వాళ్ళు కంపల్సరీగా 260 అబోవ్ టార్గెట్ పెట్టుకుంటే మీరు ఈ టార్గెట్లో వస్తారు. అంటే మీ రిజర్వేషన్ కొంచెం తక్కువ ఉన్నా కానీ కట్ ఆఫ్ మార్క్స్ అందులో జాబ్ వస్తుంది. మన టార్గెట్ మాత్రం 260 పెట్టుకోవాలి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అంటే జోన్ వాళ్ళు కంపల్సరీగా ఇలా టార్గెట్ పెట్టుకుంటేనే మీరు ఎస్ఐకి ప్రిపేర్ అవ్వండి. ఏదో అల్లా టప్పాగా రాస్తే మాత్రం మీరు ఎస్ఐ జాబ్కి కొట్టడానికి అది ఛాన్సే లేదు. కానిస్టేబుల్ జాబ్కి ప్రిపేర్ అవ్వచ్చు. ఆ కానిస్టేబుల్ జాబ్స్ కూడా మీకు కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నది అనేది పెడతాను. దాన్ని బట్టి చూసుకుంటే కంపల్సరీగా ఈసారి 130, 200కి 130 అబోవ్ వస్తేనే ఎవరైనా కానిస్టేబుల్ జాబ్కి అప్లై చేయండి. ఓకే, 130+ వస్తాయి అనుకుంటేనే ఎవరైనా కానిస్టేబుల్ జాబ్కి అప్లై చేయండి. అంతేలే కానీ ఏదో రాద్దాము, నోటిఫికేషన్ ఒక 15,000 పడ్డాయి కదా రాద్దాము మనకి జాబ్ వస్తుంది అంటే అది ఇంపాసిబుల్. ఎవరికో ఒకరికి రావచ్చు. అది కాంపిటీషన్ తక్కువ ఉంటే ఆ డిస్టిక్లో కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా జాబ్ రావచ్చు. అంతేలే కానీ ఎవరికి బై లక్లో జాబ్ అయితే రాదు. సబ్జెక్ట్ ఉండి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే, కష్టపడి చదివిన వాళ్ళకి జాబ్ వస్తుంది. ఓకే, కంపల్సరీగా కానిస్టేబుల్ అయితే 130 అబోవ్ కరెక్ట్గా కటా మార్క్స్ అంటే 130 అబోవ్ టార్గెట్ పెట్టుకుంటేనే కానిస్టేబుల్ జాబ్ ఇలాంటి. అలాగే ఎస్ఐ జాబ్కి అయితే 250 లేదా 260, ఇది భద్రాద్రి అయితే 260 అబోవ్ వస్తే టార్గెట్ పెట్టుకుంటేనే ఎస్ఐకి అప్లై చేయడానికి రాండి. అంతేలే కానీ అలా తప్పగా చదువుదాము, ఏదో వచ్చేసి నోటిఫికేషన్ పడింది కదా రాద్దాం అనుకుంటే రాకండి. అనవసరంగా హాస్టల్ ఫీజులు వేస్ట్, ఇన్స్టిట్యూట్ ఫీజులు వేస్ట్, మీ మెయింటెనెన్స్ ఫీజులు వేస్ట్, అన్నీ వేస్ట్ అవుతాయి. ఓకే, కంపల్సరీ ఈ టార్గెట్ పెట్టుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకోండి. ఆ టార్గెట్కి రీచ్ అవుదాం అనుకున్న వాళ్ళు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకైతే ఆ వాళ్ళ ఆలోచన వాళ్ళకి వదిలేస్తున్నామండి. ఎవరైతే ఇప్పుడు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది మీకు ఒక చిన్న సజెషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి యాదాద్రి జోన్ 5 వచ్చేసి యాదాద్రిలో చూడండి మనకి 266 ఓపెన్లో, 5% ఓపెన్లో, ఓసీకి వచ్చేసి 260, 237 లేడీస్కి, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 250, 225, బీసీఏకి వచ్చేసి 252, 215 లేడీస్కి, బీసీబీకి వచ్చేసి 254, 237, సారీ 234. అలాగే బీసీసీకి వచ్చేసి 208, అలాగే బీసీడీకి వచ్చేసి 254, 236 లేడీస్కి, బీసీఈకి వచ్చేసి 236, 223, ఎస్సీకి వచ్చేసి 232, 227, ఎస్టీకి వచ్చేసి 236, 230. చూడండి ఇక్కడ ఎవరికి తక్కువ ఉంది, బీసీసీ వాళ్ళకి తక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ వాళ్ళకి కూడా తక్కువ ఉందండి. నెక్స్ట్ ఇంకా మిగతా బీసీసీ మిగతా వాళ్ళందరికీ అయితే ఎక్కువ ఉంది, అందరికీ ఎక్కువ ఉంది. వీళ్ళైతే యాదగిరి యాదాద్రి భువనగిరి వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా ఎంత టార్గెట్ పెట్టుకోవాలా? 260 పెట్టుకోవాల్సిందే. 260 టార్గెట్ పెట్టుకుంటేనే మీరు ఈసారి ఎస్ఐకి రాయడానికి ట్రై చేయండి. ఓకే, అంతేలే కానీ ఏదో రాద్దాము టైం పాస్ రాద్దాం అంటే అప్లై చేసుకోకండి, మీ డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి. ఓకే, ఈ టార్గెట్ పెట్టుకుంటేనే కంపల్సరీగా ఎస్ఐ జాబ్ కొట్టడానికి రాండి. ఓకే, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, అంతేనా? ఓకే, 260 అబోవ్ టార్గెట్ వస్తేనే. అవన్నీ ఎప్పుడు మీకు అర్థమవుతాయి అంటే మీరు చదువుకున్న తర్వాత రోజు ఎగ్జామ్స్ పెడతాం కదా ఇన్స్టిట్యూట్లో, అలా ఎగ్జామ్ పెట్టినప్పుడు ఈ ఎంత మార్క్స్ వస్తున్నాయి రావట్లేదు అర్థమవుతుంది. అలా అర్థమైనప్పుడు మనకి కంపల్సరీ జాబ్ వస్తుంది అనేది మీకు ఆటోమేటిక్గా మీకు వెలిగిపోతుంది దాంట్లో బ్రెయిన్లో. సో మీకు కంపల్సరీగా 260 అబోవ్ వస్తేనే రావాలి. కానిస్టేబుల్ ఏ డిస్టిక్ అయినా ఏ డిస్టిక్ వాళ్ళైనా కానిస్టేబుల్ అయితే 230 130 అబోవ్ టార్గెట్ పెట్టుకుంటేనే రాండి. ఓకే, నెక్స్ట్ ఇవాళ ఎవరుండి? Charminar zone. Okay, Charminar zone కొంచెం తక్కువే ఉంటుంది వేరే డిస్టిక్లో వేరే జోన్లు పెట్టుకుంటే. 5% ఓపెన్లో 259, ఓసీకి 241, 219 ఉమెన్స్కి, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 230, 208. ఏజ్ కూడా ఉంటుంది. ఏ ఏజ్ కంటే డేట్ ఆఫ్ ఉంది, date of birth age limit ఇస్తాడండి. అంత తర్వాత ఉండే వాళ్ళని ఏజ్ ఉన్న వాళ్ళకి ఇస్తారు, తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఇవ్వరు అనమాట. ఓకే, వాళ్ళు నెక్స్ట్ టైం రాసుకోవాలి. బీసీఏ వాళ్ళకి 232, 204, బీసీబీకి 233, 213, బీసీసీకి 213, 187, బీసీడీకి వచ్చేసి 235, 211, బీసీఈకి వచ్చేసి 222, 199, ఎస్సీకి వచ్చేసి 215, 199, ఎస్టీకి వచ్చేసి 227, 206. ఈ చార్మినార్ జోన్ అయితే ఎవరైతే ఉన్నవాళ్ళు ఇప్పుడు చూడండి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ చార్మినార్ జోన్ వాళ్ళకి కొంచెం కటా మార్క్స్ అనేది చాలా తక్కువగా ఉంది. కొంచెం కష్టపడితే కంపల్సరీ జాబ్ వస్తుంది. వేరే జోన్ వాళ్ళైతే 260 టార్గెట్, మీకైతే 240 ఉంటే సరిపోతుంది. మిగతా కొన్ని క్యాస్ట్లు ఉన్నాయి చూడండి. లేడీస్ అమ్మ, లేడీస్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కంపల్సరీగా కాంపిటీషన్ అనేది తక్కువే ఉంటుంది. కటా మార్క్స్ కూడా బాయ్స్తో పెట్టుకుంటే లేడీస్ తక్కువే ఉంటుంది. సో కొంచెం కష్టపడండి, ఏ జోన్లో అయినా తక్కువ మార్క్స్ కటా మార్క్స్ ఉంటుంది. ఓకే, కంపల్సరీగా లేడీస్ అయితే ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీగా ఎస్ఐ జాబ్ కొట్టాలనుకుంటే మీరు 230, 240, 260 అన్నాను కదా, వాళ్ళు 240 టార్గెట్ పెట్టుకుంటే మీకు కంపల్సరీ జాబ్ వస్తుంది. ఒక 20 మార్క్స్ డిఫరెన్స్, 1 మార్క్స్ పోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో హాఫ్ మార్క్స్తో పోయిన వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. వాళ్ళకి మీకు చూసుకుంటే 20 మార్క్స్ గ్యాప్ ఉంది కదా, మీకు ఇంకా సేఫ్ అన్నట్టే. లేడీస్ అయితే చూడండి కంపల్సరీగా జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. లేడీస్ కొంచెం ఎక్కువ కష్టపడాలి జెంట్స్ కంటే. ఓకే, చూసుకోండి. చార్మినార్ జోన్ వాళ్ళైతే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీగా 240 టార్గెట్ పెట్టుకుంటేనే అప్లై చేయండి. ఓకే, ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ వచ్చేసి జోగులాంబ గద్వాల్. ఈ జోన్ వాళ్ళైతే 5% ఓపెన్లో 279, చాలా ఎక్కువ ఉంది. ఓసీకి 262, 239, ఈడబ్ల్యూఎస్కి 255, 226, అలాగే బీసీఐకి 255, 222 లేడీస్కి. బీసీబీకి వచ్చేసి 256, 234, బీసీసీకి వచ్చేసి 203, బీసీడీకి 262, బీసీకి 228, ఎస్సీకి 235, ఎస్టీకి 242. ఇది వచ్చేసి ఎస్సీకి ఉమెన్స్కి 236. అలాగే చూడండి ఇక్కడ జెంట్స్ కంటే అమ్మాయిలకి ఎక్కువ ఉంది ఇక్కడ, అంటే పోస్ట్ తక్కువ ఉంటాయి. ఎస్టీకి వచ్చేసి 235. చూడండి ఇక్కడ కంపల్సరీగా 260 అబోనే ఉండాలి. ఓకే, అలా టార్గెట్ పెట్టుకుంటేనే బీసీబీ వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే 262 అబోవ్ వస్తే ఓసీలో వస్తుంది. 262 కంటే కొంచెం 1 or 2 marks తక్కువ ఉన్నా మీకు మీ రిజర్వేషన్లో జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బీసీడీకి కూడా ఎక్కువే ఉంది. బీసీసీకి వచ్చేసి అదే కూడా ఎక్కువ 228 ఉంది. ఓన్లీ బీసీసీ వాళ్ళకే కొంచెం తక్కువ ఉంది. ఎవరైతే బీసీసీలో ఉన్న వాళ్ళు కంపల్సరీగా కొంచెం కష్టపడితే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కాంపిటీషన్ తక్కువ ఉంది వాళ్ళల్లో. ఎస్సీకి వచ్చేసి 235, ఇక్కడ వీళ్ళకి కూడా తక్కువే ఉంది, మిగతా వాళ్ళందరికీ ఎక్కువే ఉంది. సో కంపల్సరీగా ఈ జోగులాంబ గద్వాల డిస్టిక్ వాళ్ళు కూడా కంపల్సరీగా 260 టార్గెట్ పెట్టుకుంటేనే నెక్స్ట్ ఎస్ఐ జాబ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. కానిస్టేబుల్ జాబ్లో అయితే కంపల్సరీగా 130 అబోవ్ ఉంటేనే అప్లై చేయడానికి ట్రై చేయండి, వస్తాయి అనుకుంటేనే. అవును ముందే ఎట్లా చెప్తారు సార్, ముందే ఎట్లా చెప్తారు 130 అంటే, అది కష్టపడితే వస్తుంది. అలా తప్పగా చదివితే మాత్రం 130 రావు. ఓకే, 70, 80, 100 బిలోనే వస్తాయి. ఎవరికైనా ఆ జాబ్ టు డిసైడ్ చేసేది కంపల్సరీగా ఆ 10 ఆ 20 మార్క్స్లోనే. ఓకే, కష్టపడి ఎవరైతే చదువుతారో ఆ 10-20 మార్క్స్ ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఎవరైతే చదవరో వాళ్ళకి ఆ మార్క్స్ తక్కువ వస్తాయి. ఆ డిసైడ్ చేసేది ఆ 10 to 20 marks ఎవరికైనా కటా మార్క్స్. ఓకే, ఆ 20 మార్క్స్లోనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి చదివిన వాళ్ళకి, చదవని వాళ్ళకి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇది విధంగా ఉందండి. సో కంపల్సరీగా ఈ టార్గెట్ పెట్టుకుంటేనే ఈసారి పోలీస్ జాబ్స్కి రాయడానికి ట్రై చేయండి ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు. అంతేలే కానీ మరీ మరీ చెప్తున్నాండి, సోది అయితే చెప్పమండి ఇక్కడ, సోది నీకు వీడియోలు చేయమండి, చదివితేనే జాబ్ వస్తుంది. మీరు ఆ సబ్జెక్ట్ చదవండి, ఇలా చదవండి, అలా చదవండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. నా దృష్టిలో చదివేవాడికి ఒక్కొక్కడు అలా చదువుదాం అనుకుంటాడు, ఇలా చదువుకోవాలి. ఎవరు ఏం చెప్పినా కానీ మీ స్టైల్లో మీరు చదువుతారు. ఏదైనా సబ్జెక్ట్ ఒక 1 మంత్ చదువుతారా, 2 మంత్స్ చదువుతారా, 1 ఇయర్ చదువుతారా, సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకొని మీరు సపరేట్గా నోట్స్ రాసుకుంటే మీకు ఒక సబ్జెక్ట్ మీద అవగాహన వస్తుంది. ఆ సబ్జెక్ట్ మీద ఎగ్జామ్స్ రాసుకుంటూ ఆ ఎగ్జామ్స్ రాసిన తర్వాత అన్ని ఓవరాల్ గ్రాండ్ టెస్టులు రాస్తే మీకు ఈజీగా జాబ్ వస్తుంది. ఓకే, ఇది మీ టార్గెట్. అంతేలే కానీ ఈ సబ్జెక్ట్ ఇలా చదవండి, ఈ టైంకి ఈ టైం చదవండి, ఒక్కోసారి ఒక్కో టైంలో చదవబుద్ధి అవ్వదు. మార్నింగ్ వెళ్ళే చదివితే ఫ్రెష్గా ఉంటుంది, అటువంటిది ఏం లేదు. మీకు ఏ పీస్ఫుల్గా ఏ టైంలో చదవాలనుకుంటే ఆ టైంలో చదవండి, నేను ఇచ్చే సజెషన్ అంతే.
ఓకే, కానీ పొద్దున్నే లేస్తే బాగా చదువుతారు, ఈవినింగ్ లేస్తే కాదు. మీకు చదువుదామని ఇంట్రెస్ట్ ఉంటే ఏ టైంలో అయినా చదువుతారు. చదివేది ఒక గంట అయినా చదవండి, ఒక యూనిట్ అయినా చదవండి. ఆ రోజు వరకు ఆ యూనిట్ మీద మీరు ఎంతమంది నాలెడ్జ్ వచ్చింది అనేది మీరు కంపారిజన్ చేసుకోండి. అంతేగాని పేజీలు పేజీలు తిప్పుకుంటూ చదివితే మాత్రం మీరు ఎక్కదనమాట. ఏదో టార్గెట్ పెట్టుకున్నాం, ఈ రోజు 20 పేజీలు చదువుదాం, 4 యూనిట్లు చదువుదాం అంటే సరిపోదు. ఒక యూనిట్ చదవండి, కంపల్సరీగా ఆ పేపర్ రాసుకోండి, రివిజన్ రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత మీ క్వశ్చన్స్ చేసుకోండి. ఆ క్వశ్చన్స్లో మీకు ఏ విధంగా అర్థమైంది తెలిస్తే మీకు కంపల్సరీగా ఆ సబ్జెక్ట్ మీద అవగాహన వచ్చినట్టు. ఓకే, ఇదండి. కంపల్సరీగా టీజీ నోటిఫికేషన్ రాబోతుంది. ఆ టీజీ నోటిఫికేషన్లో కంపల్సరీగా ఇటువంటి టార్గెట్ పెట్టుకున్న వాళ్ళే స్టార్ట్ చేయండి. ఓకే, స్టార్ట్ చేసిన ఒక్కోసారి ముందు ఇప్పుడు ఎగ్జామ్ రాసినా కానీ కటా మార్క్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్కి 75కి ఓసీకి 80 అని కటా మార్క్స్ ఉంటాయి కదా, ఆ కట్ ఆఫ్ మార్క్స్ రీచ్ అవ్వచ్చు. నెక్స్ట్ టార్గెట్ ఉంటుంది కదా, అటు ఇటు 2-3 మంత్స్ లేదా 4 మంత్స్ టైం ఉంటుంది. సో ఇప్పుడు నుంచైనా స్టార్ట్ చేస్తే ఆ టార్గెట్ రీచ్ అవ్వడం పెద్ద కష్టమేం కాదు ఎవరికైనా. ఓకే, దీని మీదనే స్టాండ్ అయి ఉండాలి. ఓకే, కంపల్సరీ ఈసారి జాబ్ కొట్టుకొని వెళ్ళిపోవాలని రండి. ఓకే, క్లాస్లో కూర్చోండి, చెప్పిన క్లాసెస్ వినండి, ఎగ్జామ్స్ రాయండి. ఓకే, ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మీకు కంపల్సరీగా ఈజీగా జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఓకే, లాస్ట్గా చెప్తున్నది ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే అడ్మిషన్ తీసుకుందాం, జాయిన్ అవుదాం, కంపల్సరీగా పోలీస్ జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళు మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. ఇప్పుడు నుంచైనా ఒక స్ట్రిక్ట్గా అంటే ఒక భయంతో చదివితే కంపల్సరీ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, అవి చూసుకుని రండి. నోటిఫికేషన్ పడినప్పుడు ఓ రేమని వస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉండవు, మీకు ఫీజులు వేస్ట్ అయిపోతాయి. ఓకే, మీకు ఇక్కడ హాస్టల్ ఫీజులు వేస్ట్ అయిపోతాయి. ఓకే, మీ మెయింటెనెన్స్ ఫీజులు అన్నీ వేస్ట్ అయిపోతాయి. ఓకే, ఇటువంటి టైం వేస్ట్ పనులు చేసుకోకుండా కంపల్సరీ జాబ్ కొట్టి వెళ్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కడైనా కోచింగ్ తీసుకోండి. మన RAGHAVENDRA కోచింగ్లో కూడా మన RAGHAVENDRA కోచింగ్ సెంటర్లో ఎవ్రీ మండే న్యూ బ్యాచ్ అనేది కంపల్సరీ స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్స్ అనేది పర్ఫెక్ట్గా పెడుతున్నారు ఈసారి. ఓకే, 50 ఎగ్జామ్స్ కానిస్టేబుల్, 50 ఎగ్జామ్స్ 4 ఎస్ఐకి, మొత్తం 100 ఎగ్జామ్స్ ఇద్దరు రాయొచ్చు. 100 ఎగ్జామ్స్ మీకు టైం అనేది ఉండదు. నోటిఫికేషన్ పడిన తర్వాత ఇప్పుడే ఆలోచించుకొని డిసిషన్ అనేది తీసుకోండి. Thank you అండి.